ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము అపమృత్యు దోషం తొలగిపోవాలి అనంటే తప్పనిసరిగా మరి వారి పుట్టినరోజు నాడు ఈ విధంగా గనక ఆచరిస్తూ ఉంటే డెఫినెట్గా అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. ఎవరిదైనా సరే కావచ్చు. ఇప్పుడు కొద్దిమంది అనారోగ్యంతో బాధపడుతుంటారు, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, మనకి అనారోగ్యానికి వయసుతో సంబంధం లేదు. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళ పుట్టినరోజు వచ్చినప్పుడు పుట్టినరోజు నాడు కొన్ని ఆవు పాలు తీసుకొని ఆవు పాలల్లో కొద్దిగా బెల్లం వేసి కలిపి, అలాగే నువ్వులు కొద్దిగా, ఏ నువ్వులైనా పర్లేదు, మళ్ళీ ఈ నువ్వులా ఆ నువ్వులా సందేహం వద్దు, తెల్ల నువ్వులు వేయండి ఇంకా శ్రేష్టమే. నువ్వులు మామూలు తెల్ల నువ్వులు వేసి ఆవు పాలు, బెల్లము, తెల్ల నువ్వులు వేసి అది కలిపి ఆ పాలతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేసి, అభిషేకానంతరము ఆ అభిషేకం చేసిన తర్వాత ఆ ద్రవ్యాన్ని సహజంగా పంతులు గారు వాళ్ళు కొన్ని తీసి పక్కన పెడతారు, తీర్థంగా ఇవ్వాలి అని చెప్పేసి చక్కగా ఆ ద్రవ్యం తీసి పక్కన పెట్టిస్తారు. అది మీకు తీర్థంగా ఇస్తారు, ఆ ద్రవ్యం తీర్థంగా ఇస్తారు. అది ఆ విధంగా గనక ఆ తీర్థం తీసుకుంటే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఆచరించండి. మళ్ళీ సంవత్సరం నేను తప్పకుండా వస్తాను స్వామి నా పుట్టినరోజు నాడు అని చెప్పేసి మీరు దండం పెట్టుకొని రండి. మళ్ళీ పుట్టినరోజు నాడు కూడా ఈ విధంగానే చేయండి. ప్రతి పుట్టినరోజు నాడు చక్కగా అలాగే మీరు ఆ భగవంతుడికి నమస్కరించుకొని వచ్చి తీర్థం తీసుకొని నమస్కరించుకొని వచ్చి ఇలా మీరు ఆచరించండి ఏ ఇయర్కి ఆ ఇయరు. మరొకటి కూడా తెలియచేస్తున్నాను. ఇప్పుడు ఎవరైనా ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఓ ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటాయి. ఓ ముప్పై ఆరు సంవత్సరాల వ్యక్తి మరి ఒంట్లో బాగుండట్లేదు నాకు, మరి అపమృత్యు దోషం తొలగిపోవాలి అని చెప్పి పరమేశ్వరుడికి ఈ విధంగా అభిషేకం అనేది చేయిస్తూ ఉంటారు. అది చేయించిన తర్వాత వాస్తవంగా ముందు వెళ్ళిన వెంటనే మీరు చేయాల్సింది, ఎంత వయసు అయితే ఉంటుందో అన్ని ఒత్తులు వేసి దీపారాధన చేయటం కూడా చాలా చాలా మంచిది నాన్న. ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క పువ్వొత్తి అనేది పెట్టైనా చేయవచ్చు. లేని పక్షంలో ఎగ్జాంపుల్గా ఒక ముప్పై ఆరు సంవత్సరాల వ్యక్తి అనుకో, ముప్పై ఆరు ఒత్తులు అనేది వేసి చక్కగా మీరు ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. ఒక అరవై సంవత్సరాల వ్యక్తి, డెబ్బై సంవత్సరాల వ్యక్తి, ఆ విధంగా చేస్తూ వెళ్ళండి. పసిపిల్లలు, పుట్టినటువంటి పిల్లలు కూడా, పసిపిల్లలు కూడా మరి రెండో రోజు పండు పుట్టినరోజు, మూడో రోజు పుట్టినరోజు హ్యాపీగా సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. క్యాండిల్స్ వెలిగించకుండా ఇన్ని ఒత్తులు అనేది వేసి సహజంగా మనం ఇళ్లల్లో మాత్రం ఆచరించేటువంటి వాడు ఒకవేళ కేకు ముచ్చటగా కేక్ అనేది కొనుక్కొచ్చి కేక్ కట్ చేయాలి అనుకున్నా పెద్దవాళ్ళం మనం మాత్రం తప్పనిసరిగా మనం హారతి అనేది ఇస్తాం పిల్లలకి.
తప్పనిసరిగా ఒక పళ్ళెంలో హారతి అనేది, దీపారాధన కుంది అనేది అక్కడ పెట్టి వెలిగించి పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలము అందులో పెట్టించి పిల్లలకి హారతి ఇస్తాం. ఎంత వయసు అయితే ఉంటుందో అన్ని ఒత్తులు వేయండి. ఇప్పుడు ఎనిమిదో సంవత్సరం పుట్టినరోజు చేస్తున్నారు, ఎనిమిది ఒత్తులు వేయండి. వచ్చే సంవత్సరం తొమ్మిది వేయండి, పది వేయండి, పదకొండు వేయండి, అలా పెంచుకుంటూ వెళ్ళండి దీపారాధన ఒత్తులు. నిజంగా తెలియజేస్తున్నాను నాన్న, మేము అలాగే ఆచరిస్తాం, వాస్తవంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడూ కూడా అలాగే ఆచరించేది. మనం దీపారాధనకి సహజంగా భగవంతుడి దగ్గర మనం వెలిగిస్తాము. ఆ రోజు కూడా స్పెషల్గా స్పెసిఫిక్గా ఎంత వయసు అయితే ఉంటుందో అన్ని ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఓ యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి ఓ యాభై ఐదు ఒత్తులు వేసి ఇలా మొత్తం కలపండి, కలిపి దీపారాధన చేయండి, అద్భుతంగా ఉంటుంది నాన్న. మళ్ళీ సంవత్సరం యాభై ఆరు వేయండి, యాభై ఏడు వేయండి, ఆ విధంగా పెంచుకుంటూ వెళతాను స్వామి అని చెప్పేసి దండం పెట్టుకొని మీరు అలా చేయండి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి దీనివల్ల. యథార్థంగా మనం సంకల్పం గొప్పది, ఎప్పుడు కూడా మనం అలా అనుకుంటూ ఉండాలి. ఆవు పాలు, బెల్లము, తెల్ల నువ్వులు కలిపి ఆ ద్రవ్యంతో పరమేశ్వరుడికి అభిషేకం చేసి అభిషేకానంతరము ఆ ద్రవ్యాన్ని చక్కగా తీర్థంగా పుచ్చుకోవటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కానీ ఈ విధంగా చక్కగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.